తెలంగాణ Rythu సోదరులందరికీ నమస్కారం. రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది. ఇది మనకెందుకనేది అయితే మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ఈ విషయం ప్రతి ఒక్కరైతే తెలుసుకోవాలి. ఎందుకంటే రైతు భరోసాకు లింక్ అయి ఉన్న ఎన్నికలు అన్నమాట. సో ప్రతి ఒక్కరైతే పూర్తి వరకు చేతు చూడండి. మున్సిపల్ ఎన్నికల షెడ్యూల్ విడుదలైనట్లు సమాచారం నిన్న మీకు అందరికీ కూడా ముందే తెలియజేశాను. ఇవాళ లేదా రేపు రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికల షెడ్యూల్ విడుదల అని అయితే నేను చెప్పాను. చెప్పినట్టుగానే మనకు రావడమే జరిగిందన్నమాట. సో రైతులకు ముఖ్యంగా ఈ విషయం గమనించి పూర్తి వరకు అయితే చూడగలరన్నమాట. ఎందుకంటే ఈ మధ్యలోనే రైతు భరోసా డబ్బులపై కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. రైతు భరోసా నిధులు విడుదల చేసే అవకాశాలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. విడుదలైంది. 7 కార్పొరేషన్లు 116 మున్సిపాలిటీల్లో ఎన్నికలు జరగనున్నాయి. రేపటి నుంచి ఈ నెల 30 వరకు స్వీకరించనున్నారు. ఉపసంహరణకు ఫిబ్రవరి 3 వరకు అవకాశం ఉంటుంది. ఫిబ్రవరి 11న పోలింగు, 13న కౌంటింగు, ఫలితాలు వెల్లడి కానున్నాయి. మొత్తంగా 52.43 లక్షల మంది ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. బ్యాలెట్ బాక్స్ పేపర్లతోనే ఎన్నికలు నిర్వహిస్తామని ఎస్ఈసి రామిని కుముందిని తెలిపారు. నేను మీకు ముందే తెలియజేశాను, ఇవాళ లేదా రేపు ఎన్నికల షెడ్యూల్ విడుదలవుతుంది మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి. అయితే ఇప్పుడు రాష్ట్రంలో రైతు భరోసా ఎట్లా అమలవుతుంది అనే దానిపై అయితే మనం ఎప్పుడు రైతు భరోసా డబ్బులపై వీరు తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. మున్సిపల్ ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది. ఇప్పుడు వాళ్ళకి కావాల్సినవి ఏంటి? రైతుల ఓట్లు, అలాగే అందరి ఓట్లు అన్నమాట. ఇప్పుడు ఓట్లు పడాలంటే ఏం చేయాలి? నిధులు విడుదల చేయాలి కదా. సో రైతు భరోసా డబ్బులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ లేదా ఈ మధ్యలోనే తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉందన్నమాట. ఎట్లా చెప్తున్నానంటే మున్సిపల్ ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది కాబట్టి రాష్ట్రంలో ఎన్నికల షెడ్యూల్కి ఇంకా టైం ఉందన్నమాట. సో ఎన్నికల షెడ్యూల్ అమల్లోకి రానక ముందుకే రైతు భరోసా నిధులు విడుదల చేసే అవకాశాలు అయితే చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి. సో రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా డబ్బులపై అయితే ఇప్పటికే సర్వేలు పూర్తి చేసినట్లు సమాచారం. ఎన్నికల కంటే ముందే ఇస్తే రైతు భరోసా డబ్బులు అనేవి రైతులకు అందినట్లయితే రైతుల ఓట్లు పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో ఈ మధ్య చూసుకున్నట్టయితే రైతు భరోసా డబ్బులకు సంబంధించి ఒక ఫ్లాష్ న్యూస్ ఏంటంటే రైతు భరోసా పథకం సంబంధించి ఫిబ్రవరి మార్చి నెలలో విడుదల అవుతున్నాయి అంటే అయితే ఇలా అంటున్నారు. సో మనకైతే సర్వేలు పూర్తయినాయి, ఇంకా గప్పటి వారికి ఏం అవసరం లేదన్నమాట. గప్పటి రాక ఆగాల్సిన అవసరం లేదు. మీరు ఇన్ని రోజులు ఆగిన డబ్బుల కోసం మరికొన్ని రోజులు ఆగినట్టయితే డబ్బులు అనేవి అయితే పడతాయి అన్నమాట. సో ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది, ఈ మున్సిపల్ ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది. ఇప్పుడు మళ్ళా ఎలక్షన్ కోడ్ అమల్లోకి అయితే వస్తుంది. ఎలక్షన్ కోడ్ అమల్లోకి రాకముందుకే రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా నిధులు విడుదల చేస్తుందా చేయట్లేదా? చేయకపోతే రైతుల ఓట్లు పూర్తిగా నష్టపోవడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇప్పుడు విడుదల చేసినట్లయితేనే కదా రైతు భరోసా డబ్బులు అనేవి విడుదల చేసినట్లయితేనే మళ్ళీ రైతులు మున్సిపల్ ఎన్నికల్లో ఓట్లు వేయడానికైతే ముందస్తుంటారన్నమాట. సో ప్రభుత్వం ఒకవేళ గ్రహించి ఖచ్చితంగా ఒక తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉందన్నమాట. రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది. ఫిబ్రవరిలో ఎన్నికలు నేను మీకు ముందే తెలియజేశాను అన్నమాట. 13న ఈ దీనికి సంబంధించి కూడా ఎన్నికలకు సంబంధించి కూడా నిర్వహిస్తున్నారు. సో పూర్తి స్థాయి సమాచారం ఏదన్నమాట. రైతు భరోసా డబ్బులపై అయితే మరలా ఒకసారి అయితే దీనిపై కూడా చర్చించనున్నారన్నమాట. ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది, కోడ్ అమల్లోకి రాలేదన్నమాట. ఇంకా ఎలక్షన్ కోడ్ అమల్లోకి అయితే వచ్చినట్లయితే అప్పుడే మీకు ఒక ఇన్ఫర్మేషన్ కూడా తెలియజేస్తాను. Thank you guys, thanks for watching.